శుక్రవారం పూట ఎవరైతే తెలుపు వస్త్రాలు ధరిస్తారో వాళ్ళని లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. ఎవరైనా తెలియక శుక్రవారం నలుపు రంగు వస్త్రాలు వేసుకున్నారనుకోండి, వాళ్ళకి లక్ష్మీదేవి కరుణ తగ్గిపోతుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉత్తర దిక్కులో నలుపు రంగు వస్తువులు ఉండకూడదు. ఉత్తరం అంటే అది కుబేరుడికి సంబంధించినటువంటి దిక్కు, ధనానికి సంబంధించిన దిక్కు. ధనానికి సంబంధించిన ఉత్తర దిక్కులో నలుపు వస్తువులు ఉన్నాయనుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవికి కోపం తెప్పించేటటువంటి ఈ పనులు చేయకుండా జాగ్రత్తలు పాటించినట్లయితే లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చిటికెడు పసుపు ఉపయోగించి అష్టైశ్వర్యాలు ఎలా పొందవచ్చు, ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి సులభంగా ఎలా బయటపడచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పసుపు లక్ష్మీప్రదం.